హాయ్ అండి, సపోటా గురించి మీకు తెలుసా అండి? ఈ సీజన్లో దొరుకుతుంది కదండి ఈ పండు. ఈ పండులో ఎక్కువ వైటమిన్ ఏ అలాగే వైటమిన్ సి కూడా ఎక్కువగా ఉంటాయండి. అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. వంద గ్రాముల సపోటా ముక్కల్లో ఎనభై మూడు క్యాలరీస్ ఉంటాయండి. అలాగే స్కిన్ గ్లోయింగ్ కూడా చాలా ఉపయోగపడుతుందండి, సాఫ్ట్గా చేయడానికి కూడా. అలాగే ఇది మొక్క ముఖంపై రుద్దుకుంటే చాలా బాగుంటుందండి, స్కిన్ గ్లోగా వస్తుంది. అలాగే క్యాన్సర్ నుండి కూడా నివారిస్తుందండి. ముఖ్యంగా కోలన్ క్యాన్సర్ అలాగే లివర్ క్యాన్సర్ నుండి నివార నివారిస్తుందండి ఇది ఎక్కువగా తినడం వల్ల. ఈ సీజన్లోనే ఎక్కువ దొరుకుతుంది కదండి. అలాగే గుండె జబ్బులు సమస్యలు ఉన్నవాళ్ళు ఈ పండు తినకూడదండి. అలాగే బాలింతలు కూడా తినకూడదు. ఎక్కువగా తింటే కడుపులో తిప్పడం, ఉబ్బరం ఇలాంటివి వస్తాయండి. రక్తహీనత తగ్గిస్తుందండి. అలాగే జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది. ఇందులో కాల్షియం, పొటాషియం, మెగ్నీషియం ఎక్కువగా ఉంటాయండి. నిద్రలేమిని కూడా.